నమస్తే, welcome to our voice. నేను జర్నలిస్ట్ నవత. ఇప్పుడు నేను ఒక వీడియో చూపిస్తా. ఇది చాలా చిన్న వీడియో, కానీ భారతదేశంలో ప్రతి ఒక్కరికి తెలియాల్సిన వీడియో కాబట్టి వీలైనంతగా లైక్ కొడుతూ షేర్ చేస్తూ ఉండండి. కాంగ్రెస్ పార్టీ, ముఖ్యంగా గాంధీల కుటుంబం అని పిలువబడే నెహ్రూల కుటుంబంలోని వారసులు ఏదో ఒకటి చేసి దేశాన్ని తమ గుప్పెట్లో ఉంచుకోవాలి, దేశంలో అధికారంలో ఉండాలని ఆలోచించారే కానీ ఈ దేశంలో ఉంది ప్రజాస్వామ్యం, ప్రజలకు నచ్చిన వారికి ఓటు వేయడం ద్వారా ఆ అధికారంలో ఉంటాము లేకపోతే లేదు అని ఎప్పుడూ ఆలోచించలేదు. ఆ రోజు బ్యాలెట్ పేపర్స్ ద్వారా ఓట్లు వేస్తే రాహుల్ గాంధీ స్వయంగా సారీ రాజీవ్ గాంధీ స్వయంగా తప్పుపట్టారు, బీజేపీ చాలా అటు ఇటు చేసింది అందుకే అని. ఈరోజు బ్యాలెట్ పేపర్లను తీసుకెళ్ళి ఈవీఎంలు తీసుకొస్తే సేమ్ తండ్రినే ఫాలో అవుతూ రాజీవ్ గాంధీ లాగా రాహుల్ గాంధీ ఎలక్షన్ కమిషన్ మీద, ఈవీఎంల మీద ఆరోపణలు చేస్తున్నారు. అంటే వీళ్ళ ఓటమికి కారణాలు ఏంటి, వీళ్ళని ప్రజలు అసహ్యించుకోవడానికి కారణాలు ఏంటి, అసలు పార్టీలో ఎలాంటి చేంజెస్ రావాలి, ప్రజలకు ఇచ్చిన హామీలలో ఎలాంటి చేంజెస్ రావాలి, ఉత్తి మాటలు గట్టు పెట్టోయ్ ఒట్టి మేలు కల్ తలపెట్టబోయ్ అన్నట్టుగా ఊరికే మాటలు ఇచ్చేయడం కాదు, ప్రజల కోసం పనిచేయాలనే ఆలోచన వీళ్ళకి ఎప్పుడు వస్తుంది అనిపించింది. సరే, ఇది ఎందుకు నాకు తెలిసింది అని అంటే మిస్టర్ సిన్హా అనే ఒక అతను రాజీవ్ గాంధీకి సంబంధించిన ఒక వీడియోని సోషల్ మీడియాలో షేర్ చేశారు. ఫస్ట్ ఆ వీడియో వినండి, వింటే మీకే అర్థమవుతుంది, తర్వాత మాట్లాడుకుందాం.
क्या है? बीजेपी के पिछले पार्लियामेंट में, लोकसभा में छियासी सीट आई। उनकी छियासी सीट जीतने की ताकत तो आज तक नहीं बनी। उनका वोट मुश्किल से आठ प्रतिशत का बढ़ के बारह प्रतिशत हुआ। आठ प्रतिशत में दो सीट मिली, बारह पे उन्हें छियासी सीट मिल गई। ये तो हिसाब जुड़ता नहीं, गणित बनता नहीं। नहीं तो इस हिसाब से तो कांग्रेस को पांच सौ पांच सौ सीट जीतते हैं। तो कुछ गड़बड़ गड़बड़ ये है क्या है? बीजेपी के पिछले पार्लियामेंट में, लोकसभा में छियासी सीट आई। उनकी छियासी सीट जीतने की ताकत तो आज तक नहीं बनी। उनका वोट मुश्किल से आठ प्रतिशत का बढ़ के बारह प्रतिशत हुआ। आठ प्रतिशत में दो सीट मिली, बारह पे उन्हें छियासी सीट मिल गई। ये तो हिसाब जुड़ता नहीं, गणित बनता नहीं। नहीं तो इस हिसाब से तो कांग्रेस को पांच सौ पांच सौ सीट जीतते हैं। तो कुछ गड़बड़ गड़बड़ ये है क्या है?
చూసారు కదా, అప్పుడు తండ్రి ఇప్పుడు కొడుకు. ఆవు గట్టున మేస్తే దూడబోయి చేలో మేస్తుంది అంటారు చూసిండ్రా, అట్లుంది వీళ్ళిద్దరి సంగతి. రాజీవ్ గాంధీ ఏమో బ్యాలెట్ పేపర్స్ తీసుకురండి, బ్యాలెట్ పేపర్స్ వల్లే అధికారాన్ని కోల్పోయాము, ఈవీఎంలు తీసుకురావాలి అని అప్పుడు ఆయన ఈ బ్యాలెట్ పేపర్లు పోవాలి, బ్యాలెట్ పేపర్ల వల్లే బీజేపీ గెలవడానికి కారణమైందని ఆయన చేసిన తప్పులేంటి, ఆయన ప్రజలు ఎందుకు కోరుకోలేదు, అసలు కాంగ్రెస్ని అధికారాన్ని ఎందుకు దించేశారు అనే విషయాన్ని పక్కన పెట్టేసి వీళ్ళు చేసిన అరాచకాలన్నింటినీ కప్పిపుచ్చుతూ ప్రజల ముందు చాలా సైలెంట్గా ఎంత నెమ్మదస్తుడుగా మాట్లాడారో చూసారుగా. ఇప్పుడు సేమ్ తండ్రికి తగ్గ తనయుడు అనిపించుకుంటూ రాహుల్ గాంధీ కూడా అదే చేస్తున్నాడు. ఇప్పుడు ఈయనేమో ఈవీఎంలను బ్లేమ్ చేస్తూ మళ్ళీ బ్యాలెట్ పేపర్స్ బ్యాక్ తీసుకొని రావాలి అని చూస్తున్నాడు. అంటే ఈ ఫ్యామిలీకి కావాల్సింది ఏంటి అంటే డిఫెండ్ చేసుకోవడం, తమను తాము సమర్థించుకోవడం, తాము తప్పు చేశాము అనే విషయాన్ని ఒప్పుకోకపోవడం, తాము ప్రజల నుంచి మద్దతును కోల్పోయాము అనే విషయాన్ని గ్రహించలేకపోవడం. అంతేకాదు కంట్రీ వాళ్లకు ఎప్పుడు పవర్ ఇవ్వాలి, ఈ కంట్రీలో పవర్ తమ గుప్పెట్లోనే ఉండాలి అని కోరుకోవడంతో పాటు ఇక్కడ రాజుల్లాగా ఫీల్ అయిపోతున్నారు. ఇది ప్రజాస్వామ్యం అనే విషయాన్ని మర్చిపోయి. ఇప్పుడు ప్రజలు అర్థం చేసుకోవాల్సిన వీడియో ఏంటంటే అప్పుడు రాజీవ్ గాంధీ అయినా ఇప్పుడు రాహుల్ గాంధీ అయినా ఓడిపోయిన ఓటమిని తట్టుకోలేక అక్కస్సుతో మాట్లాడుతున్న మాటలే తప్ప వాస్తవాలు లేవు అనేది. ఈవీఎంలు రావడానికి అసలు కారణమే బ్యాలెట్ పేపర్స్ ద్వారా ఆ తప్పులు జరుగుతున్నాయని ఇగో ఇలాంటి వాళ్ళు చేసిన ఆరోపణలు. మరి తండ్రి కోరుకున్న దాన్నే వ్యతిరేకిస్తున్నాడు అంటే ఆ రాహుల్ గాంధీ ఎవరికి వ్యతిరేకం, అసలు ఆయన ఏం కోరుకుంటున్నాడు అన్నది ఆ ప్రజలకే తెలియాలి. ఏదేమైనా వీళ్ళిద్దరు ఆలోచనలు ఏంటి అనేది మీకు అర్థమైంది కదా. అర్థమైతే వెంటనే కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం ఆర్ వాయిస్ ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారండి, ప్రతిరోజు చెప్తున్నాం, బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. R voice R voice political రెండు మన ఛానల్సే అండి. So please subscribe our channel and కంటెంట్ని వీలైనంత లైక్ చేస్తూ షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారి వ్యూవర్షిప్ పెరుగుతుంది. ఆర్థికంగా కొంతకాలం ఈ ఛానల్ని ముందుకు నడిపించాల్సిన బాధ్యత మీ మీదే ఉంది. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అని అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.